Welcome to iDream. నేను మీ సురేఖ. గత 10 to 15 years నుంచి చూసినట్లయితే ఎక్కువగా divorce కేసెస్ అనేవి చూస్తూ ఉన్నాం. అసలు రీజన్స్ ఏంటి, ఎందుకు divorce వరకు వెళ్తూ ఉన్నారు, ఎలాంటి కారణాల వల్ల divorce దాకా వెళ్తున్నారు? ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఫ్యామిలీ కౌన్సిలర్ అలానే సోషల్ యాక్టివిస్ట్ శ్రీమతి సామ్రాజ్యలక్ష్మి గారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్కారం అండి.
నమస్తే సురేఖ.
మేడం, దాదాపుగా మీరు వందలకు పైగా ఫ్యామిలీ కౌన్సిలింగ్ అనేవి ఇచ్చి ఉంటారు, చాలా మందిని చూసుంటారండి. అసలు ఎందుకు divorce కేసెస్ ఎక్కువ అవుతూ ఉన్నాయి, అసలు ఎందుకు గొడవలు వస్తున్నాయి అంటే ఏమంటారండి? యాజ్ ఎ ఫ్యామిలీ కౌన్సిలర్గా ఏ విషయాలపైన మిమ్మల్ని అప్రోచ్ అవుతూ ఉన్నారు, ఎక్కడ చెడుతోంది ఇద్దరి మధ్య?
మా నోటీస్కి వచ్చిన కేసులు చాలా వరకు ఏంటంటే, ఫస్ట్ వైఫ్ అండ్ హస్బెండ్ ఈ తండ్రి డౌరీ ఇస్తా అన్నాడని ఇవ్వలేదని అదొకటి అవుతుంది. అలా ఉన్నాయి.
ఇప్పుడు కూడా అలాంటివి ఉన్నాయా అండి? అంటే పెళ్లికి ముందు పెద్దవాళ్ళు ఇచ్చిన మాటను బేస్ చేసుకొని వీళ్ళు ఇక్కడ అడుగుతున్నారు.
మీ ఇది ఇస్తానే ఎస్, అది అడగటం మూలంగా అమ్మాయి పిఎస్కి వచ్చి కంప్లైంట్ పెడుతుంది, నన్ను ఇలా ప్రెషర్ చేస్తున్నాడు, నన్ను ఇలా ఒత్తిడి చేస్తున్నాడు అని ఒకటి.
ఓకే ఓకే.
అండ్ సెకండ్ రీజన్, ఇంట్లో ఉన్న తల్లిదండ్రుల మూలంగా మా వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవలు అవుతున్నాయి అని చెప్పానని ఒకటి.
అంటే అమ్మాయి అత్తమామల్ని చూసుకోకపోవటం,
అత్తమామలు అదైనా ఏంటిది, లేకపోతే అమ్మాయి అమ్మా నాన్న ఇంట్లో ఉన్నారని చెప్పానని అదైనా అవుతుంది. అబ్బాయి వచ్చి పిఎస్లో గొడవ పెడతాడు, నాకు ఇంట్లో ఆ అమ్మాయి టార్చర్ చూపిస్తుంది.
అంటే పార్ట్నర్ వాళ్ళ పేరెంట్స్తో వీళ్ళకి పడక, ఇది సెకండ్ Reason.
Parents, yes yes second. And ఇంకొక రీజన్ ఏంటంటే తల్లిదండ్రులు దగ్గర ఉండకపోవడం మూలంగా,
ఓ
పేరెంట్స్ దగ్గర. ఈ మూడు విషయాల్లో మాకు పిఎస్కి కేసులు వస్తూనే ఉండేవి. ఈ మూడిటి ఇష్యూల మీద మేజర్.
ఓకే, మేజర్ రీజన్ ఇది.
ఎస్
తల్లిదండ్రులు దగ్గర ఉన్న ఇష్యూస్ వస్తున్నాయి, తల్లిదండ్రులు దూరంగా ఉన్నా కూడా ఇష్యూస్ వస్తున్నాయి.
ఎస్, దూరంగా ఉన్న ఇష్యూలు వస్తున్నాయి.
ఓకే
సో మేము ఒకటే చెప్పేవాళ్ళం, ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడు పేరెంట్స్ దగ్గర ఉన్నారు అని చెప్పని దాని మూలంగా గొడవలు అవుతున్నాయి అని చెప్పని ఏ అమ్మాయి అయితే పిఎస్కి వచ్చి కంప్లైంట్ పెడుతుందో మా అత్త మామల మూలంగా అబ్బాయి అయినా సరే ఫస్ట్ అసలు పేరెంట్స్తోనే మేము మాట్లాడతాం. ఏంటి ఎందుకు వస్తున్నాయి మీ ఇంట్లో ఇష్యూలని పేరెంట్స్ని అడుగుతాము, ఏ ఏ ఎందు మూలంగా మీ ఇంట్లో డిస్టర్బెన్సెస్ వస్తున్నాయి ఏంటి అని.
ఓకే, గొడవలు వస్తున్నాయని.
దాని తర్వాత వాళ్ళిద్దరిని విడివిడిగా పిలిచి కౌన్సిలింగ్స్ చేస్తాము. అసలు అమ్మాయిని అడుగుతాము, నీకున్న ప్రాబ్లం ఏంటమ్మా అని. అబ్బాయిని అడుగుతాము. ఏంటంటే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య సరిగా సఖ్యత ఉండదు ఫస్ట్ ఇంట్లో. ఎట్లా అంటే వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య ఇద్దరు వర్కింగ్ అవటం మూలంగా పొద్దున్నే వెళ్ళిపోయి సాయంత్రానికి వస్తారు.
వైఫ్ అండ్ హస్బెండ్ మధ్య
అమ్మాయి ఏమనుకుంటుంది అంటే ఇంటికి వెళ్ళేసరికి అత్తగారు రెడీ చేసి ఉంచుద్దిలే ఫుడ్ అవన్నీ అని చెప్పానని అమ్మాయి అనుకుంటుంది, ఎక్స్పెక్ట్ చేస్తుంది.
ఎక్స్పెక్ట్ చేస్తారు.
అది చేసినా కూడా ఈ అబ్బాయి కూడా జాబ్ చేసి ఇంటికి వచ్చి ఎక్కడో జాబ్ టెన్షన్ని ఇంట్లో ట్రిగర్ అవుతాడు.
ఓకే,
ఆ ట్రిగర్ అవటం మూలంగా అది వైఫ్ మీద చూపిస్తాడు. వైఫ్ ఏం చేస్తుంది, ఎవరిని ఏమనలేక ఇంట్లో అత్తగారు ఉంటే అత్తగారిని, లేకపోతే మామగారు ఉంటే మామగారిని, లేకపోతే అమ్మా నాన్న ఉంటే అమ్మా నాన్నని, అంటే వాళ్ళు తను తన ఫ్రస్ట్రేషన్ని ఎవరి దగ్గర బర్స్ట్ అవ్వాలి, వీళ్ళని అనేస్తుంది.
Frustration, stress levels.
అక్కడి నుంచి మా అమ్మని నువ్వు అన్నావా అని అబ్బాయి అనటము, లేకపోతే మా అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ఉంటే కానీ మా అమ్మ మా నాన్న నువ్వు అంటావా అని చెప్పనని అలా అబ్బాయి అమ్మాయి ఇద్దరు ఎదురు బదురు ఇట్లా ఎవరున్నా సరే కారణం పేరెంట్స్ అంటారు. అసలు ఇష్యూ ఎక్కడ స్టార్ట్ అయింది? అబ్బాయి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినాక
వీళ్ళిద్దరి మధ్య స్టార్ట్ అయిన గొడవ వాళ్ళ మీదకి రుద్దేస్తున్నారు.
స్టార్ట్ అయిన కూడా పేరెంట్స్ మీద రుద్దేస్తారు, పేరెంట్స్ మీద రుద్దేస్తారు.
ఓకే.
ఇగో మీ అమ్మ మాట్లాడడం మూలంగా గొడవైంది, మీ అమ్మ ఇలా అంటం మూలంగా గొడవైంది.
మూలం మాత్రం ఇక్కడే ఉంది.
మూలం ఇక్కడే ఉంటుంది, కాదంటే పేరెంట్స్ అనేస్తారు. సో నేను పేరెంట్స్కి అయితే ఒకటే చెప్తా, అసలు మీ పిల్లలు గొడవలు ఆడుకుంటే మీరు దూరకండి. మీ కొడుకు కోడలు మీ అమ్మాయి అల్లుడైనా సరే దూరద్దు, కొట్టుకొని ఏమైనా చేసుకోండి, అట్లా చూడండి అంతే మూవీలకి.
<laughs> కొట్టుకొని. <laughs>
ఎందుకంటే మనమే చెడైపోతాం, వాళ్ళు బాగానే ఉంటారు, మళ్ళీ 1 hour 2 hours అవ్వగానే మళ్ళీ మంచిగా మాట్లాడుకుంటారు, మళ్ళీ బాగానే ఉంటారు. అది కూడా ఏంటి, ప్రేమ ఉంటేనే మనసులో, ఖచ్చితంగా మనసులో ప్రేమ ఉంటే కనుక వాళ్ళ గొడవ ఈజీగా సాల్వ్ అయిపోతుంది.
హ్మ్. ఓకే.
ప్రేమ లేదంటే కనుక అదే ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకటి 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 ఏదో ఒకటి రీజన్స్ చూపించేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆ రీజన్లు చూపించి ఇగో నువ్వు ఇది చేసావు, నువ్వు ఇది చేసావు, లేకపోతే ఇద్దరు వర్కింగ్ కాబట్టి నీ శాలరీ ఇంత వస్తుంది, నా శాలరీ ఇంత వస్తుంది, నువ్వు నా శాలరీనే వాడేస్తున్నావు, యా నువ్వు నా శాలరీని వాడేస్తున్నావు, నీ శాలరీ తీయట్లేదు.
దాని మీద కూడా గొడవలొస్తున్నాయండి? హ్మ్.
నాకైతే అసలు ఒకసారి ఇలాగే పిఎస్లో ఆమె జీతం మొత్తం తీసుకెళ్ళి వాళ్ళ అమ్మ నాన్నకి ఇస్తాడండి, అసలు ఇంట్లోకి ఏం ఖర్చు పెట్టాడు, నా జీతం ఖర్చు పెడుతున్నాడు ఇంట్లో అని అంటది.
దాని మీద గొడవ.
దాని మూలంగా మళ్ళీ ప్రాబ్లం, అమ్మ చేతిలో పెట్టారు నాన్న చేతిలో పెట్టారని చెప్పారని.
హ్మ్.
అసలు ముందు మనము ఇప్పుడు ఒక రైలు పట్టా లాంటిది నా ఫ్యామిలీ లైఫ్ అనేది.
హ్మ్.
ఏ వైఫ్ అండ్ హస్బెండ్ అయినా సరే ఒక రైలు పట్టాలు పేరెంట్స్ అయితే వీళ్ళు ట్రైన్ లాగా పోతూ ఉండాలి.
హ్మ్.
అందులో ఒక రైలు ఒక పట్టా సరిగా లేకపోయినా సరే ట్రైన్ ఒక సైడ్ ఇదైపోతుంది, పడిపోతుంది.
అవును. హ్మ్.
సో ఈ ట్రైన్ తోలే ఇంజన్ ఎవరు, ఇంజన్ డ్రైవర్ ఎవరు? భర్త.
భర్త. హ్మ్.
ఆ ఇంజన్ వెనకాల ఉండే బోగీలు ఎవరెవరు? వైఫ్, తర్వాత పుట్టే పిల్లలు, వీళ్ళందరూ.
హ్మ్.
ఇటు ఈ రెండు పట్టాలు కరెక్ట్ ఉండాలి. ఇటు అబ్బాయి అమ్మా నాన్న సరే, అమ్మాయి అమ్మా నాన్న అయినా సరే కరెక్ట్గా ఉంటేనే ఆ ట్రైన్ సాఫీగా వెళ్తుంది.
హ్మ్.
మనం ఏదైనా ఒకటి రాంగ్గా మీకున్న పర్సనల్ ఇష్యూల్ని పిల్లల మీద రుద్దేశారంటే అబ్బాయికి అమ్మాయి ఖచ్చితంగా గొడవ అవుతుంది, వాళ్ళిద్దరూ విడిపోవడానికి కారణాలు అవుతాము. సో నేను అందుకే పేరెంట్స్కి చెప్తుంది, అసలు మనం దూరద్దు.
హ్మ్. హ్మ్.
మనం ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఆ పట్టాలు, ఇప్పుడు రైలు పట్టాలు ఎలా ఉంటాయి, కదలను కూడా కదలవు, అవి స్ట్రాంగ్గా ఉంటాయి.
హ్మ్.
ట్రైనే ఎటు కావాలంటే ఎటు వెళ్ళిపోతూ ఉంటుంది.
హ్మ్.
నేను ట్రైన్ జర్నీ అంటాను, ఏ ఫ్యామిలీ లైఫ్నైనా సరే ఒక ట్రైన్ జర్నీ లాంటిది. ఆ ట్రైన్ ఎటు వెళ్తున్నా సరే ఆ పట్టాలే దారి చూపిస్తాయి కానీ నా రోడ్డు మీద వెళ్ళిపోదుగా ట్రైన్.
అవునండి.
సో ఏదన్నా ప్రాబ్లం వచ్చింది అని అంటే అది తెగేదాకా వస్తేనే మనం ఇన్వాల్వ్ అవ్వాలి.
హ్మ్.
అది తెగేదాకా వచ్చినప్పుడు ఇన్వాల్వ్, కానీ మిడిల్లో అసలు ఏంటి మా అబ్బాయిని మీద గొడవ పడుతున్నావు, ఏంటి మా అమ్మాయిని ఎట్లా అన్నావని ఎప్పుడైతే మనం ఇన్వాల్వ్ అయితేనే ఈగో ఫీలింగ్స్కి వెళ్ళిపోయి, మీ అమ్మ నేను నిన్ను మాట్లాడుతుంటే మీ అమ్మ నన్ను ఇట్లా అనింది, నువ్వేం మాట్లాడలేదేంటి,
పేరెంట్స్ అనేవాళ్ళు తెగేదాకా వచ్చినప్పుడు ఇన్వాల్వ్ అవ్వాలి కానీ చిన్న చిన్నవి. హ్మ్. ఆ!
మీ అమ్మ నన్ను అంటుంటే నువ్వేం పలకవా?
నువ్వేం పలకమేంటి, మీ అమ్మ నన్ను తిడుతుంటే నువ్వేం మాట్లాడవేంటని. సో మనకి మన పిల్లల లైఫ్ ఇంపార్టెంట్ కాబట్టి తల్లిదండ్రులకి మనం సైలెంట్గా ఉంటే వాళ్ళే సర్దుకుంటారు. ఇంకా సర్దుకునే పరిస్థితి లేదు, అది తెగేదాకా వచ్చిందంటే అప్పుడు మనం ఇన్వాల్వ్ అయితే బాగుంటుంది.
ఓకే.
అండ్ ఇంకొకటి ఇందాక చెప్పాను కదా, ఏది పేరెంట్స్ మూలంగా గొడవలు అవుతున్నాయని అదొకటి. తర్వాత థర్డ్ థింగ్
పేరెంట్స్ దూరంగా ఉండి వీళ్ళిద్దరే ఉండటం వల్ల.
పేరెంట్స్ వీళ్ళిద్దరు ఉండడం వల్ల. అది ఎందుకంటే నీకు మంచి చెడు చెప్పేవాళ్ళు ఎవరు ఉండరు. ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఉంది నా ఫ్రెండ్ సర్కిల్లోనే. I won't say the names.
Madam please చెప్పండి
రీసెంట్గా ఒక మ్యారేజ్ జరిగింది.
మేడం.
వాళ్ళు పేరెంట్స్ ఉండేది ఒక చోట, అబ్బాయి ఉద్యోగం వేరే చోట అనమాట. సో పెళ్లి చేసి పంపించారు.
ఓకే.
కొంచెం వాళ్ళకి కూడా ప్రైవసీ ఉంటుందిలే మనం ఇస్తే. ఇప్పుడు అందరూ యూత్ కోరుకుంటున్నారు కదా, మాకు ప్రైవసీ ఉండాలి, ప్రైవసీ ఉండాలి, అమ్మా నాన్న ఉంటే మాకు ఆ ప్రైవసీ ఉండదని.
ఇద్దరి మధ్య బాండింగ్ పెరుగుతుంది అని.
అవన్నీ ప్రైవసీ బాండింగ్ పెరుగుతుందని. బాండింగ్ కాదు, ఎక్కువ డిస్ప్యూట్ స్టార్ట్ అయ్యేది అక్కడే, మిస్అండర్స్టాండింగ్ స్టార్ట్ అయ్యేది అక్కడే.
ఇద్దరు ఉన్నప్పుడు. ఓకే.
ఎందుకంటే కొత్తల్లో బాగానే ఉంటుంది, ఒక నెల రోజులు ఆ ప్రేమ అలాగే ఉంటుంది. కొత్తగా పెళ్ళయింది కాబట్టి అరే అది నీకు కోసుకుంటుందిరా, అరే ఎట్లా ఉంటుందిరా, వద్దురే వద్దురే నువ్వు చేయొద్దులేరా, మనం ఆర్డర్ పెట్టుకుందాం లేరా, అలా ఎలా అని మాట్లాడతారు. ఆఫ్టర్ 1 మంత్ కొంచెం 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 అంటారు చూడు, ప్రేమ తగ్గుతా పోతూ ఉంటుంది. ఆ తగ్గుతా వెళ్తున్నప్పుడు ఏమవుతుందంటే, ఇప్పుడు అబ్బాయి ఆఫీస్ నుండి ఇంటికి వచ్చాడు ఎగ్జాంపుల్, అంటే ఇప్పుడు చెప్పాను కదా, వాళ్ళు పెళ్లి చేసి అక్కడ పంపించారు. పంపించేస్తే బాగానే ఉన్నారు అని అనుకున్నారు. కానీ ఏమైంది, వాళ్ళిద్దరి మధ్య వచ్చే డిస్టర్బెన్సెస్ సాల్వ్ చేయడానికి ఎవరు పేరెంట్స్ మధ్యలో లేరు.
ఓకే. వీళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్సెస్ స్టార్ట్ అయ్యాయి.
వీళ్ళిద్దరి మధ్య ఏదైనా డిస్టర్బెన్స్ స్టార్ట్ అయింది, డిస్టర్బెన్స్ సాల్వ్ చేయడానికి మంచి చెడు చెప్పడానికి ఎవరు లేదు.
ఓకే.
ఇప్పుడు తల్లి అమ్మాయి తల్లిదండ్రులకు ఫోన్ చేస్తే కూతురు మీద కాన్ఫిడెన్స్, అమ్మాయి అవునా అల్లుడు గారు అలా చేస్తున్నారా, అలా అంటున్నారా, అలా ఎందుకు అంటున్నారు, ఇలా ఎందుకు అంటున్నారు అని అనకూడదు. ఇప్పుడు అలా అన్నారంటే ఇంకా పెద్దదైపోద్ది. అలా అని వాళ్ళ జీవితం నాశనం అయింది. ఆ రీసెంట్గా
సో ఇక్కడ నుంచి కంప్లైంట్ వస్తే పేరెంట్స్ డీల్ చేసేవారు.
పేరెంట్స్ వెంటనే ఏమవుతుంది, వాళ్ళిద్దరి మధ్య తల్లి అలా చెప్పడం మూలంగా ఆ అమ్మాయి మైండ్లో అది ఫిక్స్ అయిపోయింది. మా అమ్మ కరెక్ట్గా చెప్తుంది నాకు. చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు పిల్లల్ని పట్టించుకోకుండా ఒకేసారి పెళ్లి చేసినాక కూతురు ఏదో కంప్లైంట్ చెప్పింది అని చెప్పానని, మన కూతురు నేచర్ అంటే మనకు తెలిస్తే మనం మాట్లాడతాం.
సాల్వ్ చేయొచ్చు.
మనం ఆహా మా అమ్మాయి ఇంతే, ఇప్పుడు మా అమ్మాయి కోపిష్టి, మా అమ్మాయి ఇలా చేయదు, ఇలా చేయదు, అలా చేస్తుంది, ఇలా ప్రేమగా ఉంటుంది, అన్నీ మంచి చెడు మనకు కరెక్ట్గా తెలిస్తే కనుక కరెక్ట్ గైడెన్స్ ఇవ్వాలి తల్లిదండ్రులు పిల్లల విషయంలో. ఆ అమ్మాయి ఎప్పుడైతే ఫోన్ చేసినప్పుడు ఆమె అవునా అలా చేస్తున్నాడు, అలా ఎందుకు చేస్తున్నాడు అని చెప్పి మొత్తం వాళ్ళ ఫ్యామిలీ చుట్టాలు వేసుకుని వస్తారు అబ్బాయి మీదకి, గొడవకు వచ్చేసారు.
ఓ, గొడవకు వచ్చేసారు.
ఏంటి మీరు ఇలా చేశారంట, ఇలా చేశారంట అని చెప్పని. అది కరెక్టా కాదా ఏం అడగలేదు, ఇంకా అల్లుడిని బ్లేమ్ చేసేస్తానే ఉన్నారు. బ్లేమ్ చేసేస్తా ఉండి అది చిలికి చిలికి గాలివానే గాలివానయ్యి divorce దాకా వెళ్ళిపోయింది.
వాళ్ళిద్దరి మధ్య.
వాళ్ళిద్దరి మధ్య divorce తీసేసుకున్నారు. కానీ తర్వాత తెలిసిందేంటి, అసలు డిస్టర్బెన్సెస్ ఎందుకు స్టార్ట్ అయినాయి అని. ఆ అమ్మాయి ఆల్రెడీ పెళ్ళికి ముందు సమ్ పర్సన్ని లైక్ చేస్తూ ఉందంట, కాలేజ్ ఫ్రెండ్ సమ్ ఇష్టపడింది.
ఓకే. ఇష్టపడింది. హ్మ్.
సో ఆ ఇష్టపడడం మూలంగా ఆ ఇష్టం అనేది తల్లిదండ్రులకి చెప్పకుండా పెళ్లి చేసుకొని అబ్బాయిని ఇబ్బంది పెట్టి శుభ్రంగా ఇష్టపడినవాడితో శుభ్రంగా వెళ్ళిపోయింది, విడిపోయి.
హ్మ్. ఓహ్! కానీ ఇక్కడ అబ్బాయిని నిందించి వెళ్ళిపోయింది.
అదే నేను అంటుంది, ఇక్కడ మగపిల్లోడిని నిందించేసి నన్ను ఇలా చూసుకుంటున్నాడు, అలా చూసుకుంటున్నాడు, నాతో ఇలా గొడవ పెట్టుకుంటున్నాడు, నన్ను ఇలా తిడుతున్నాడు, అట్లా తిడుతున్నాడు అని చెప్పని అమ్మ నాన్నకి నువ్వు రాంగ్ ఫీడ్బ్యాక్ ఇచ్చేసి, అదే నేను అంటుంది. అందుకనే తల్లిదండ్రులు అటు అత్తామామ అయినా సరే, అమ్మా నాన్న అయినా సరే, కొడుకైనా కోడలైనా కూతురైనా అల్లుడైనా ఎవరైనా సరే మీరు న్యూట్రల్గా ఆలోచించండి.
హ్మ్.
న్యూట్రల్గా ఆలోచించండి. ఇప్పుడు అమ్మాయే చెప్పింది అనుకోండి, ఆవేశపడద్దు. ఏం జరిగిందో అబ్బాయి అల్లుడిని కూడా అడగాలి, ఏంటండి ఈ కరెక్టా, మా అమ్మాయి ఇలా అంటుంది అని అడిగి మనం సాల్వ్ చేయగలగాలి. కానీ అందుకనే అనింది పేరెంట్స్కి తల్లిదండ్రులు దగ్గరగా ఉండాలి. దగ్గరగా లేవంటే మంచి చెడు ఇంట్లో ఏం జరుగుతుందో మనకు తెలియదు.
పిల్లలకి పేరెంట్స్ కనెక్టెడ్‌గా ఉంటే కనుక.
ఎస్, కనెక్టెడ్గా ఉండి ఇంట్లోనే ఉండి, ఇప్పుడు అందరికీ ఒక్కొక్కళ్ళే అయిపోయారు కదా, ఒక కూతురో ఒక కొడుకు అట్లా అయిపోతున్నారు.
హ్మ్.
పిల్లల మీద కాన్సన్ట్రేట్ చేయండి, పిల్లలతో ఉండండి. వాళ్ళు అంటారు మీరు ప్రైవసీ అంటే కనుక మంత్లీ ఒకసారి టూర్ వెళ్ళమనండి, వాళ్ళని హనీమూన్ వెళ్ళమనండి, ఒక 1 వీక్ స్పెండ్ చేసి రమ్మనండి.
హ్మ్. <chuckles>
అలా అని చెప్పానని మీరు దగ్గరగా ఉండడం మటుకి మానద్దు.
ఓకే.
దగ్గరగా ఉంటేనే చిన్న విషయాన్నైనా సరే మనం సింపుల్గా చూపించవచ్చు. ఇప్పుడు అక్కడ గుమ్మడికాయ అంత ఇన్సిడెంట్ జరిగింది ఇంట్లో, దాన్ని ఆవగింజ రూపంలో చూపించగలిగేది ఓన్లీ తల్లిదండ్రులే.
హ్మ్. హ్మ్.
అయ్యే ఇదేమన్నా ఇంతే అని మనం చెప్పామనుకో, మనం చెప్పే విధానంలో చెప్తే అర్థం చేసుకొని కరెక్టే కదా అని వాళ్ళు సింపుల్గా తీసుకుంటారు. అదే గుమ్మడికాయ లాంటివి చూపించగానే వాళ్ళకి ఇంకా ఇంత పెద్దదిలాగా కనిపిస్తుంది ఆ ఇష్యూని.
అవును.
ఓ పెద్ద బండరాయి కొండరాయి అన్నట్టు అంటారు ఆ చిన్న విషయాన్ని.
హ్మ్.
చిన్న విషయం ఉంటుంది, పెళ్ళైన కొత్తలో పెద్ద పెద్ద వాడికి ఏం గొడవలు అవ్వవు, చిన్న చిన్న విషయాలకే గొడవలు అవుతాయి. ఆ చిన్న చిన్న విషయాల్ని ఎప్పుడైతే న్యూట్రల్గా తల్లిదండ్రులు ఆలోచించి అత్తమామలైనా సరే ఆలోచించి కరెక్ట్గా చెప్పగలిగితే, ఎందుకంటే అక్కడ స్పాయిల్ అయ్యేది మనం రాంగ్ జడ్జిమెంట్ చేస్తే మన పిల్లల లైఫే.
హ్మ్.
మనం మన మన జడ్జిమెంట్ కరెక్ట్ ఉందంటే కనుక, కరెక్ట్గా వాళ్ళకి సజెషన్ ఇవ్వగలిగామంటే కనుక వాళ్ళు హ్యాపీగా వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకే ఇందాక చెప్పింది, ఒక ట్రైన్ పట్టాల లాంటి వాళ్ళం మనము. ఆ రైలు పట్టాల మీద వెళ్ళే ట్రైన్ మనం కరెక్ట్గా వెళ్తుందా లేదా అనేది మనం జస్ట్ వే చూపించడం వరకే మన బాధ్యత.
ఓకే.
మనం సిగ్నల్స్ వేయలేంగా.
ఎయ్యలేము.
ఇప్పుడు రెడ్ సిగ్నల్ పడాలన్నా గ్రీన్ సిగ్నల్ పడాలన్నా ఎవడో వేయాల్సిందే, కానీ మనం వేయలేంగా.
ఆ! హ్మ్.
మనం స్ట్రాంగ్గా ఉండి మనం కరెక్ట్ పాత్ వాళ్ళకి చూపించగలిగితే కనుక ఈ ఇష్యూలు అనేవి రావు.
ఓకే.
సో అదే నేను చెప్పేది ఏంటంటే ఈ విషయంలో తల్లిదండ్రులని మీ పిల్లలకి ఏదో ప్రైవసీ ఉండాలని చెయ్యాలని వాళ్ళని వదిలిపెట్టద్దు.
హ్మ్.
వాళ్ళతో టచ్లోనే ఉండండి, వాళ్ళ దగ్గరలోనే ఉండండి. వాళ్ళకేదో ఇప్పుడు ప్రజెంట్ సినిమాలో చూపిస్తున్నారు కదా, అమ్మాయి పెళ్ళయిందంటే ఒక ఫ్లాట్ కొనేసి అబ్బాయికి ఈ ఫ్లాట్ నీకోసం అనే నాన్న, నేను మా భార్య ఇంట్లో ఉంటాము, నువ్వు మీ ఆవిడ ఆ ఇంట్లో ఉండండి అని తల్లిదండ్రులు ఒక ఫ్లాట్ కొనేసి ఇచ్చేయడం, ఒక ఇల్లు కొనేసి ఇచ్చేయడం.
గిఫ్ట్.
అది చేయటం మూలంగా ఏమవుతుందంటే అసలు మనం కలిసేది ఇంకా తక్కువైపోతుంది. ఏదైనా మంచి చెడు వాళ్ళని అడగటానికి ఎలా తెలుస్తుంది మనకి?
హ్మ్.
వాళ్ళు చెప్తేనే మనకు తెలుస్తుంది. అదే మన కంటి ముందు జరుగుతూ ఉంటే మనం దానికి సొల్యూషన్ ఇవ్వగలుగుతాము, జడ్జ్ చేయగలుగుతాం. ఈరోజు ఇచ్చేసి పంపించేసి వాళ్ళని వేరే ఇంట్లోకి, తర్వాత మనం ఓల్డేజ్ హోమ్ వచ్చే అంటే ఓల్డేజ్ వచ్చేసినాక చేతకాని టైంలో వెళ్ళి వాళ్ళ దగ్గర ఉంటామంటే వాళ్ళు మనల్ని ఎందుకు చూసుకుంటారు? సో అది కూడా ఒక ప్రాబ్లం అయిపోతుంది. అందుకే మొదటి నుండి till the end of the death మనం బతుకున్నంతకాలం మన పిల్లల దగ్గరే ఉండాలి. మనం మన పిల్లల దగ్గర ఉంటేనే మంచి అయినా చెడైనా పిల్లలకి మనం చెప్పగలుగుతాము, వాళ్ళ సంసారాన్ని ఏదైనా సర్దిద్దగలుగుతాము.
Okay. Thank you so much madam. ఎందుకంటే ఎగ్జాంపుల్స్‌తో సహా అర్థమయ్యేలా చెప్పారు. చాలా ఎక్కువైపోయాయి divorce కేసెస్.
ఎస్,
సో, ఎలా డీల్ చేయాలి, పేరెంట్స్ రోల్ మేజర్‌గా ఎలా ఉండాలనేది చెప్పినందుకు ప్రత్యేక ధన్యవాదాలండి. నమస్కారం.
thank you.